Jagtial అనంతారం రొడ్డాం వద్ద సీతారామచంద్రస్వామి దేవాలయంలో సీతారాముల కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో భాగంగా మూలమూర్తికి అభిషేకము, మాతలచే కుంకుమ పూజలు, యజ్ఞాన్ని నిర్వహించారు. వైదిక క్రతువులు గుగ్గిళ్ల పురుషోత్తమాచారి నిర్వహించారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణతో పాటు కళ్యాణ అక్షతలు అందజేశారు. మాతలు అమ్మవారికి ఓడిబియ్యాన్ని సమర్పించారు.
పవనసుత హనుమానికి. భక్త మహాశయులకు మనవి. సీతా శ్రీరామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవములు స్వస్తి శ్రీ పాల్గొన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ఓం ఆపోహిష్టామయో భవః తానవోర్ధ్వే దదాతన మహేరణాయ చక్షసే యో వశివతమో రసః శుద్ధాశివసనాదృశాభిలేన సుజాః పోయమానః అభిచంద్ర భర్తవేనో హిరణ్యాభ్యశ్వస్వైరో దేవసోమః వస్త్రయుగ్మం సమర్పయే శ్రియం. సీతా శ్రీరామ సహిత సర్వతో భద్రమండలధిష్టాన దేవ వనస్పత్యుర్భవైర్వే నానాగంధై సంయుత ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. వేదాదివర్ణ సంభూతం నాదరూపం నిరామయం అజ్ఞానతిమిరస్యార్కం ఘంటానాదం రామార్పణం. శ్రీ మహా సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి రథమాతరస్తజ్జో దేవీరుపబ్రవే రపాగం సబ్రహ్మహారాజ్యమాధిపత్య అయగం సముద్ర పర్యాయాస్యా సర్వభౌమ సర్వాయుష దాతాపరార్ధ పృథివీ సముద్ర పర్యంత ఏకరాళిదే. అందరు కళ్ళకద్దుకోండి. బోలో సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి వారికి, పవనసుత హనుమానికి, బోలో విఘ్నేశ్వర మహారాజ్. శ్రీ సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం సమర్పయామి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. అందరు అక్షతలు పెట్టినారు. రసామృతం బ్రహ్మ భూర్భువస్సవరం ఏశాన సర్వ విద్యా అస్తు సదాశివం. సీత అందరూ కూడా అక్షతలు స్వామివారి పైన ప్రధాన కలశాల పైన వేయండి. సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. బోలో సీతా శ్రీరామచంద్ర మహారాజ్ కే, పవన సుత హనుమాన్ కే, బోలో విఘ్నేశ్వర మహారాజ్ కే. అందరూ కూడా భక్తులు కూర్చోండి.
సూర్య గారు వారు వారి కుటుంబ స్వామి ఆయురారు. నా 5వ తారీఖు 4వ నెల 2025 శనివారం రోజున ఉదయం స్వామివారికి భక్తులందరి చేతుల మీదుగా, గ్రామస్తులు అందరి చేతుల మీదుగా స్వామివారికి సీతా శ్రీరామచంద్ర స్వామి వారికి పంచామృత అభిషేకములు జరిగినవి. తదనంతరం స్వామివారికి నిత్య పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తర్వాత గణపతి పూజ, పుణ్యాహ వాచన, అంకురార్పణ మరియు శ్రీరామ మహాయజ్ఞం గత రోజు అనగా శనివారం రోజు మహావైభవంగా నిర్వహించడం జరిగింది. తర్వాత తీర్థప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమాన్ని భక్తులందరి చేతుల మీదుగా మహావైభవంగా నిర్వహించారు. అలాగే గత రోజు అనగా శనివారం సాయంకాలం 7 గంటల నుండి స్వామివారికి మంగళ స్నానములు మరియు తలంబ్రాల బియ్యము సుంకు భక్తుల అందరి చేతుల మీదుగా కార్యక్రమాన్ని మహావైభవంగా నిర్వహించారు. మరి ఈరోజు అనగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ నవమి సరేవు తేదీ 6వ తారీఖు 4వ నెల 2025 ఆదివారం రోజున ఉదయము భక్తులందరి చేతుల మీదుగా మరలా స్వామివారికి పంచామృత అభిషేకములు నిర్వహించడం జరిగింది. మరియు ఉదయం 8:45 స్వామివారి నిత్య పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. మరియు ఆవాహిత సర్వదేవతల షోడశోపచార పూజా కార్యక్రమం మరికొద్ది నిమిషాలలో పురోహితులచే నిర్వహించడం జరుగుతుంది. 10 గంటలకు సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి విగ్రహములను ఆలయ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ చింతల గంగరామాచార్యుల వారి మనుమడు బ్రహ్మశ్రీ గుగ్గిళ్ళ పురుషోత్తమాచార్యుల వారి యొక్క స్వగృహం నుండి ఎదుర్కోలు కార్యక్రమం ఉంటుంది. తర్వాత 11:05 సీతా సమేత శ్రీరామచంద్ర స్వాముల వారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగును. తదనంతరం శ్రీరామ మహాయజ్ఞం మరియు భక్తులకు తీర్థప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమాన్ని మహావైభవంగా భక్తుల సహాయ సహకారములతో కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అలాగే సాయంకాలం 6 గంటలకు మాతస్వాములచే కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
మరియు 7 గంటలకు మంగళ వాయిద్య వేదఘోషలతో శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే నినాదములతో పల్లకీ సేవా కార్యక్రమము మహావైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమానికి గ్రామస్తులు, పెద్దలు, చిన్నలు, అన్ని కుల సంఘముల సౌజన్యములతో ఈ కార్యక్రమం మహావైభవంగా అనంతారం రొడ్డాం బ్రహ్మపురి మండలం జిల్లా Jagityal సీతా శ్రీరామ సమేత ఆంజనేయ స్వామి నవగ్రహ దేవాలయంలో ఇటువంటి కార్యక్రమములు మహా అద్భుతంగా మహావైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు పురోహితులచే సర్వతోభద్ర మండల ఆవాహన షోడశోపచార పూజా కార్యక్రమం ఉంటుంది.